అనా ఏం చేస్తున్నావు అన్నా ఏంటి విషయం అనా అక్కడ ఇద్దరు నించొని గోడ మీద వచ్చే వస్తున్నారు ఇక్కడేం చేస్తున్నారు అయ్యాడు చూడండి నా దడావుడి చేస్తారు అయ్యో కెమెరా ఉందన్న భయం కూడా లేదా లగ్గర గోలైపోయింది ఏ ఈటిన్ సెక్యూరిటీరా అనా అర్జెంటే లేదన్నా మీ నమస్తే మాస్టర్ రావికి నీ కూతురా అవును మాస్టర్ నీ పేరేంటి మహిరాని వెరీ నైస్ నేమ్ నీకేం కావాలి చాక్లెట్ ఐస్ క్రీమ్ చాక్లెట్ ఏ సార్ చాక్లెట్ తీసుకురా ఓకే సార్ చెప్పు వికీ మాస్టర్ అది ఆస్ట్రేలియాలో ఆడడానికి నేను ఆప్షన్ లో కొన్నారు కోడ్ ఆఫ్ కాండక్ట్ సర్టిఫికేట్ కోసం ఇక్కడికి వచ్చావు నేను ఏ టోర్నమెంట్ కి పంపించట్లేదు నా కొడుకుని మాత్రమే ప్రమోట్ చేస్తున్నానని వెళ్ళిపోతున్నావా అవును మాస్టర్ నాకు ఓ ఫ్యామిలీ ఉందిగా ఏం ప్రమోషన్ అది యుఎఫ్సి మాస్టర్ వాళ్ళ టెక్నిక్స్ నువ్వు మ్యాచ్ చేయగలవా ఒక అగ్రిమెంట్ బోర్డ్ వేసుకుందాం నీ స్కిల్ లెవెల్ కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కదా వేరే అకాడమీకి వెళ్ళి జాయిన్ అవబోతున్నావు నా అకడమీ పేరు కాపాడాలి కదా బాబు సార్ అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయండి ఓకే సార్ మాస్టర్ అవన్నీ వద్దు కోడ్ ఆఫ్ కాండక్ట్ కావాలంటే గ్లౌస్ వేసుకొని పైకి రా బాయ్స్ మీరు కంటిన్యూ చేయండి

మీరు ఇక్కడ పరువు బంధాలు ఎక్కడ గోకారంటే లాస్ట్ గా దొరద ఇక్కడే గోకుండా అయితే నువ్వు అలాగే సంఖలో గోకుంటూ దుబ్బే పటాసు ఓ పెద్ద బాక్సింగ్ అక్కడ మినిట్ తగలేదు బాడు దుబ్బాడు పటాసు తగల రేంజ్ కి నీలో టెర్రరిజం ఎక్కడి నుంచి వచ్చింది మనం కన్నం వేయడానికి వెళ్తే కన్నం మాత్రమే వేయాలి దోపం వేయకూడదు నాన్న దూపం వేయకపోతే పండదు నాన్న విషయం ఏంటో బురకెక్కేలా చెప్పి గల్సా గొల్సా దీని అంతటికి కారణం ఎదురింటి సాధన ఆ అమ్మాయా ఆ అమ్మాయితో మీకేం గొడవ వచ్చిందిరా దించిన తల పైకి ఎత్తకుండా వెళ్లి స్వాతి ముత్యంరా రా ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయి ఉంటుందా అవునరా వచ్చేవారా నేను వచ్చేస్తానా

ఏమా స్కూల్ కు వెళ్లే పిల్లవి బెల్ కొడితే వాళ్ళు తప్పుకుంటారు కదా బెల్ కొడితే సౌండ్ వస్తుంది వాళ్ళు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారు చూసావు ముస్లిం లిప్టాప్ ఫేస్బుక్ వంటివి వెళ్ళే ఈ రోజుల్లో మన గలీలో ఇటువంటి అమ్మాయి ఏంటి ఫ్లాష్ బ్యాక్ మరే అది కాలేజ్కి వెళ్ళేటప్పుడు అది ఉజ్జోగనికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముచ్చానికి కొమ్ములు మూల్సాయి తెలుసమ్మా నీకు పెట్టిన మాంస్ల ఐదు అలాగే పోసి గుడ్ వంకాయలు ముడకాయలు పొట్లకాయలు టోమేటా క్యారెట్బుల్ బ్రోకలీ ఉందా కోళ్ళవి నా దగ్గర ఉండవండి కంట్రీ బ్రోట్ ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు ఐస్ బాగ్ లెటర్స్ జాక్ ఫ్రూట్ అవకాడోస్ బ్లాక్ ఆలివ్స్ ఏవైనా ఉన్నాయా అవన్నీ మన కాడ ఉండవు అయితే మరి ఎందుకు వచ్చా వంకాయ వంకాయలు అమ్మటానికే వచ్చా అయితే అరకిలో ఇవ్వు సరే వదిలేండి ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల ఆ ఏదో బిల్డప్ పిచ్చాల తిరుగుకుంటది ఇది ఒక పెద్ద మ్యాటరా అది జనాల దగ్గర చూపిస్తే పనిలేదు ఇలాంటి జాతుల దగ్గర గాడ్ అంతలా ఏం చేసిందో పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదా తలగడ్డ దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు బ్రో సినిమా అయిపోయింది పద అమ్మయ్యా సాధన అలారం మోగింది ఇది చెక్కచకా పెళ్ళి పనులు చేసుకోవాలి ముందు అర్జెంటుగా ఎన్ని పూర్చి పెట్టాలి పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు పొద్దున అందుకే చింపేస్తారు ఇంకేంటి మధ్యలో మాట్లాడుకున్నా ఫుల్ గా విను బ్రా మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది సాధన ఆలారం ఇంకా మోగలేదనుకున్నాను మోగింది ఇటు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కుట్టు మావా ఇటు మావా షాక్ కుట్టేటరుస్తున్నాను సగం మందికి పొటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పొటాసు ఉన్న నీళ్ళు సగం తనే కాజేస్తుంది వర్ష నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తుంది బ్రో వచ్చేస్తుంది బ్రో

సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సదనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా ఏయ్ ఎవడు రాకార దానికి అడ్డంగా ఆపిందా అడ్డంగా ఆపుతాను నిలువు ఆపుతాను నీదేం పోయిందా ఏ ఏంటి మా ఇరేగొచ్చే సేన వస్తారో చీరేస్తానే అనుకున్నావు పడితేరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బాయి అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చున్నీ వేసుకోలేదు బ్రో ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఇక్కడ ఉండాలా చెప్పు వద్దు వెళ్ళి వాళ్ళ కాడలో ఉండ అమ్మా వాళ్ళని వదిలేమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా ఎవరు అలా నాన్న సెకండ్ సెట్ అయ్యి ఉంటదే మేము అన్నా కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం తిరణాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మా ఆసగుండా ఉంది ఏ ఒట్టి పంచర్ అని వేయచ్చుగా అదేంట్రా పంచర్ అనే పంచర్

సాధారణ సాగర్ని అంబర్పేట సాధనా మైలం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరుణాలల్లో అంబలి తాగడానికి వచ్చిన అందరికి ధన్యవాదాలు ఈ రోజు జరుగునన్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగము రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు పని మొదలెడదాం దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా షాక్ చాలు మీ ఐఫిస్ లాంటి కప్పులు కొట్టేసిన దొంగలు కలిపెట్టడానికి ఇద్దరు ఇన్ఫార్మల్ ని పెట్టినా సీ ఇన్ఫార్మర్స్ సార్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండి పోకి వెదవలు नया కూడా పనికిరారు 70 కే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు గట్లనా నీ పాయింట్ ఆఫ్ పాయింట్ ఆఫ్ గుడ్ ఇన్ఫార్మర్స్ నొస్తనే ఏంటిది ఓకేనా హ్యాండిల్ ఇన్స్పెక్టర్ ఆ కనిపించకుండా పోయినా మీ ఓనర్ గారి కప్పుకుండా హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పండి సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాలనా వద్దా ఎక్కువ సోషాయించు పోవాలి అట్లైతే ట్రాల్ సవంటి కే జీతో మనల్ని ఎంత పరిషాన్ చేసింది ఆ సెవెంటీ కే ని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా అంబలక్కడి జుంబా